హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్ళకి బాగా ఇష్టం ఏంటంటే అండి లాంగ్ హెయిర్. లాంగ్ హెయిర్ పెంచుకోవడానికి చాలా టిప్స్ ఫాలో అవుతూ ఉంటాం, కానీ మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. కానీ లాంగ్ హెయిర్ పెంచుకోవడానికి నేను మీ ముందుకు మంచి టాపిక్ తీసుకొని వచ్చానండి. లాంగ్ హెయిర్ పెంచుకోవాలంటే మూడు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ మూడు చకచకా మనం తెలుసుకుందామా మరి. లాంగ్ హెయిర్ పెంచుకోవాలంటే మనం మూడింటి మీద డిపెండ్ అయి ఉంటామండి. ఆ మూడింటి ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి ఫిజికల్గా, శారీరకంగా ఒకటి, రెండు సెకండ్ వన్ వచ్చేసరికి లొకేషన్ అండి, థర్డ్ వన్ వచ్చేసరికి మానసికంగా. ఫస్ట్ శారీరకంగా అనుకున్నాం కదండి, ఫిజికల్గా. శారీరకంగా అంటే మనకు అన్ని హార్మోన్స్, అన్ని విటమిన్స్ మన శరీరానికి చక్కగా అందితే కనుక మన శరీరం అందించాల్సినవి మనకు నార్మల్గా సహజంగానే అంది ఉంటాయి. అలాగే హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. అందులో మనకి హెయిర్ పెరగడానికి నికోటిన్ కావాల్సి ఉంటుంది. అయితే నికోటిన్ ఉండే పదార్థాలు ఎక్కువ తింటూ ఉండాలి. అవేంటో తెలుసుకుందాం. నికోటిన్ ఉండే పదార్థాలు క్యారెట్, ప్రోమగ్రనేట్ అవేనండి. ఆకుకూరలు, మనకి ఇష్టం ఉండనివి ఆకుకూరలు. ఆకుకూరలు ఎక్కువ తినాలండి. వాటర్ కూడా ఎక్కువ తాగాలి. వాటర్ ఎక్కువ తాగినప్పుడు మనకి బాడీ డిహైడ్రేషన్ ఉండదు. అలాగే హెయిర్ కూడా బాగా పెరగడానికి సహాయపడుతుంది. వాటర్ ఎక్కువ తాగాలండి. మన బాడీలో ఏ సమస్యలు రాకుండా ఉండాలంటే ముందు మనకి భూమి మీద సెవెంటీ పర్సెంట్ వాటర్ అలా ఉండి మన శరీరంలో కూడా వాటర్ అలా ఎక్కువగా ఉండాలండి. వాటర్ ఎక్కువ తాగాలి. అప్పుడు మనుషులు కూడా బాగుంటారు, హెల్తీగా ఉంటారు. హెయిర్ కూడా నిగనిగలాడుతూ ఉంటుంది. ప్రొమగ్రనేట్, క్యారెట్స్ ఇవి ఎక్కువ తినాలి. ఇంకా వచ్చేసరికి ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలండి. ఫ్రూట్స్, కూరగాయలు కూడా అన్ని రకాలు తింటూ ఉండాలి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విటమిన్ మనకి యాడ్ అవుతూ ఉంటుంది. ఆకుకూరలు, నిమ్మకాయలు, ఆరెంజెస్, సి విటమిన్స్ ఉంటాయండి. ఇవి కూడా మన హెయిర్ పెరగడానికి బాగా బాగా ఉపయోగపడతాయి. అవి కూడా తింటూ ఉండాలండి ఎక్కువ. నిమ్మకాయని డైరెక్ట్గా <laughs> మనం తినలేం కాబట్టి వాటర్ చేసుకొని తాగడం, లేదా కూరల్లో పిండుకోవడం అలా యూస్ చేసుకోవాలండి. కానీ దానిమ్మలు అవి కూడా మనం జ్యూస్లాగా తాగలేం కాబట్టి ఏదో కూరల్లో లేకపోతే పెరుగన్నంలో వేసుకొని తింటూ ఉండాలండి. సెకండ్ వన్ లొకేషన్ అండి. మనం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు ఉండే వాతావరణాన్ని బట్టి కూడా మన హెయిర్ ఎఫెక్ట్ అవుతుందండి. మనం ఎక్కువసేపు ఎండలో ఉంటే ఎండ ప్రభావము, అలాగే చల్లగా ఉన్న ప్లేస్లో ఉంటే చల్లని ప్రభావము, అలాగే కరెంటు దగ్గర పనిచేసే వాళ్ళైతే కరెంట్ ఎఫెక్టు, వేడి, మనం చేసే వృత్తిని బట్టి కూడా ఇది ఆధారపడి ఉంటుందండి. అందుకే మనం చలవ వస్తువులు తింటూ ఉండాలి, తాగుతూ ఉండాలండి.
ఇంకోటి వచ్చేసరికి షాంపూ అండి. మనం యూజ్ చేసే షాంపూ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. మనం వారానికి ఒక షాంపూ అని లేకపోతే టీవీలో యాడ్స్లో చూసేసి అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని పదే పదే ట్రై చేసినా కూడా ఆ ఎఫెక్ట్ హెయిర్ మీద పడుతుంది. అందుకని మనం ఏదన్నా షాంపూని కానీ కండిషనర్లు కానీ మార్చాలి అనుకుంటే కనుక ఒక మంత్ గ్యాప్ ఇచ్చి మార్చుకోవడం మంచిది. మూడవ అంశం మానసికంగా అని చెప్పుకున్నాం కదండి. అంటే మన మైండ్, మన ఆలోచనలు, మనం చేసే పనిలో ప్రెజరు, ఇలాంటివన్నీ మన మైండ్ నుంచి, మన స్ట్రెస్ నుంచి మన హెయిర్ మీద పడతాయండి. ప్రతి చిన్న ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించడం, ప్రతిదీ దీర్ఘంగా చేయడం, లేదా ప్రెజర్గా ఫీల్ అవ్వడం, లేకపోతే ఏదో ఒకటి పోయినట్టుగా ఆలోచించుకుంటూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఆ ఎఫెక్ట్ హెయిర్ మీద బాగా పడుతుందండి. దీనికి సాల్యూషన్ ఏంటండి, మనం ప్రతిదీ ఏంటంటే ప్రతిదీ చేస్తాం, దాన్ని ప్రెజర్గా ఫీల్ అవ్వకూడదు. ప్రతిదాన్ని క్షుణ్ణంగా చేస్తాం, కానీ దాని ఎఫెక్ట్ ఎక్కడి వరకు ఆలోచించాలో అక్కడి వరకే ఆలోచించాలి. పనిలో ఉన్నామా పని గురించి ఆలోచించాలి, తర్వాత వదిలేసేయాలి. దాన్ని దీర్ఘంగా ఆలోచించేసి ప్రెజర్గా పెంచుకొని మనకి లేనిపోనివన్నీ హెయిర్ పోవడమే కాదు బీపీ షుగర్లు కూడా వచ్చేస్తాయండి. బీపీ షుగర్ వచ్చేసరికి వేరే టాపిక్, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. హెయిర్కి మనం ప్రెజర్గా ఫీల్ అవ్వకూడదండి, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. మార్నింగ్ లేవగానే ధ్యానం చేసుకోవాలి. మా ఆ ధ్యానం చేసినప్పుడు ఏంటంటే మనకి మైండ్ సెట్ ప్రశాంతంగా ఉండడం, ప్రెజర్ అనేవి తగ్గిపోవడం, ఇంకోటి మన దీర్ఘ ఆలోచనల నుంచి బయటకు రావడం, ప్రశాంతతను కోలుకుంటాం, ప్రశాంతత వచ్చిద్ది. అప్పుడు మన ఆలోచన అంతా మెరుగుగా ఉంటుంది, ఆ ప్రెజర్ పోతుంది. అందువల్ల మనకేంటంటే హెయిర్ పెరగడానికి ఇది కూడా బాగా యూజ్ అవుతుంది.
ఫ్రస్ట్రేషన్ నుంచి కూడా ఎలా బయటకు రావాలో చెప్తానండి. మీకు నచ్చిన మ్యూజిక్ వినడం కానీ, మీకు నచ్చిన పనులు చేయడం కానీ, కొంతమందికి కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కుకింగ్ చేయడం కానీ, లేదా వాళ్ళకి నచ్చిన ప్లేస్లకు వెళ్ళడం కానీ, ఇలా చేస్తే మైండ్ రిలీఫ్ అవుతుందండి, ప్రశాంతత వచ్చింది.
ఎండలో చలిలో వెళ్ళేటప్పుడు కార్పు లాంటివి, వానలో వెళ్ళేటప్పుడు గొడుగు లాంటివి కొంచెం వాడాలండి. హెయిర్ కొంచెం సెట్ అవుతుంది. ఏదైనా సరే తలకు అప్లై చేసామంటే కనుక దాన్ని వన్ అవర్ హాఫ్ అన్ అవర్లోనే కడిగేసుకోవడం బెటర్ అండి. అయినా లేడీస్కి ఎక్కువ హెయిర్ ప్రాబ్లం ఉంటుందండి, వాళ్ళకే లాంగ్ హెయిర్ కావాలి. ఆడవాళ్ళకి ఎలా అయినా ఆలోచనలు ఎక్కువే కదండి. ఫ్యామిలీలో ఆలోచనలు, పిల్లల ఆలోచనలు, జాబ్ ఆలోచనలు చాలా ఉంటాయండి. అయితే అవన్నీ ప్రెజర్గా తీసుకోకుండా కొంచెం సాల్వేషన్గా ఆలోచించుకుంటూ చేసుకుంటూ పోవాలండి. ప్రెజర్ తగ్గించుకోవాలి, అప్పుడే మనం హెల్తీగా, మన హెయిర్ హెల్తీగా ఉంటుంది.
మన హెయిర్ పెరగాలంటే శారీరకంగా, మానసికంగా, మన చుట్టూ ఉండే ప్రదేశం వాతావరణాన్ని బట్టి ఉంటుంది ఎఫెక్ట్ అని చెప్పేసి మనం బాగా చాలా తెలుసుకున్నాం కదండి. ఇంకా చాలా ఉన్నాయండి. మరి నెక్స్ట్ టైంలో మనం ఇవన్నీ మళ్ళీ షేర్ చేసుకుందాం. నా టిప్స్ మీరు పాటిస్తారని కోరుకుంటూ, మీరు అందరికీ హెయిర్ బాగా పెంచుకుంటారని ఆశిస్తూ నేను మళ్ళీ సెలవు తీసుకుంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి.